దాదాపు 10 రోజుల తన విదేశీ పర్యటన తర్వాత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu కొద్దిసేపటి క్రితం, కొన్ని గంటల క్రితం ఆంధ్రప్రదేశ్కి చేరుకున్నారు. అయితే ఆయన చేరుకోవడమే ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా కౌంటింగ్ రోజున ఏ ఏ ప్రాంతాలు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో హింసనండి, కౌంటింగ్ రోజున ఇంకేదైనా, ఇప్పుడు ఒక పార్టీ మీద ఇంకో పార్టీకి అనుమానం ఉంటుంది కదా, వైసీపీ కూడా అట్లాగే అనుమానిస్తుంది tdp ని. tdp వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, ఈ పోలింగ్ బూత్లో దూరి ఈవీఎంలు ఏమన్నా ధ్వంసం చేస్తారా అనేటువంటి భయం రెండు పార్టీలకు కొన్ని చోట్ల ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎలక్షన్ కమిషన్ కొన్ని అంశాల్లో tdp కి సపోర్ట్గా ఉంటుంది, కొన్ని అంశాల్లో వైసీపీకి సపోర్ట్గా ఉంటుంది, కొన్ని అంశాల్లో న్యూట్రల్గా వ్యవహరిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎక్కడైతే తమకు ఎక్కువ సీట్లు వస్తాయి, కాన్ఫిడెంట్గా ఉన్నారు, మహిళలు కానీ యువత కానీ వృద్ధులు కానీ తమ గ్యారంటీగా ఓటేశారు అని నమ్ముతున్నారో చంద్రబాబు అయినా జగన్ అయినా, ఆ సమస్యాత్మక ప్రాంతాల మీద దృష్టి పెట్టాలి అనే ఉద్దేశంలో చంద్రబాబు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓ పక్క జగన్ విదేశాల్లో ఉన్నారు, ఆయన కూడా వస్తే ఆయన కూడా మేబీ ఫోకస్ చేస్తారేమో. బట్ చంద్రబాబు ఏంటంటే వచ్చి రాగానే సమస్యాత్మక ప్రాంతాల్లో ఉన్న అబ్జర్వర్ల దగ్గర నుంచి, కలెక్టర్ల దగ్గర నుంచి, మీకు ఈ ఆయా పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేల తాలూకా జనాలు ఆ పోలింగ్ బూత్లు ఏదైతే స్ట్రాంగ్ రూమ్ ఉంటాయో ఆ స్ట్రాంగ్ రూముల దగ్గర ఉంటారనమాట. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఆయన తాలూకా మనిషి నేను అనుకోండి, నన్ను అక్కడ పెడతాడు ఆయన. నైట్ డే అండ్ నైట్ షిఫ్ట్లు ఉంటాయి, నేను వెళ్ళి వేరే వాడు వస్తుంటాడు. అట్లా స్ట్రాంగ్ రూముల దగ్గర మనుషుల్ని పెట్టుకుంటారు. ప్రతి పార్టీ వాళ్ళు ప్రతి అభ్యర్థి పెట్టుకోవచ్చు. సో అట్లా పెట్టుకునే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ గా ఉన్నారు, వాళ్ళు ఎంత లాయల్ గా ఉన్నారు. కొన్ని ప్రాంతాలు ఒక 70 లేకపోతే ఒక 60 ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా కొడతాం ఈసారి అని వైసీపీ అనుకున్న, tdp అనుకున్న, అట్లా ప్రాంతాలు దృష్టి ఎక్కువ పెడతారు. సో చంద్రబాబు ఎంట్రీ ఇవ్వటమే వాటి మీద గట్టిగా ఫోకస్ పెట్టారు. ఎందుకంటే ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అయితే అయిపోయింది, కౌంటింగ్ ముందుకొచ్చి మాకు అన్ని సీట్లు వస్తాయి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పినా ఉపయోగం ఏముంది? ఆయన చెప్పినవి వచ్చినా వేస్టే, రాపోయినా వేస్టే, అసలు ఏ సంబంధం లేదు కదా, అవసరం లేనటువంటి అంశం. ఎలక్షన్కి పోలింగ్కి ముందు మీరు ఎన్ని రకాల మాటలు మాట్లాడొచ్చు, కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడే అసలు ఉపయోగం ఉండదు. దానివల్ల ఎన్ని ఎవరిష్టం వాళ్ళది, మాట్లాడకూడదని నేను అంటాను. సో దాని మీద ఫోకస్ పెట్టకుండా ఈయన మీడియా ముందుకు వెళ్ళడమో, లేకపోతే ఏంటిది ఎన్ని సీట్లు వస్తాయి మాకని గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేయడం, ఇవి వదిలేసి ఎలక్షన్ హీరింగ్ అయిపోయింది, కౌంటింగ్ హీరింగ్లోకి, అంటే వర్డ్ లేదు కానీ చెప్తున్నా, కౌంటింగ్ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి ఇక మీదట. ఎందుకంటే కౌంటింగ్ రోజు ఏమైనా జరగవచ్చు, ఏ రకమైనటువంటి మ్యానిపులేషన్స్ అయినా జరగవచ్చు. ఎలక్షన్ కమిషన్ కొన్నిసార్లు మనకు సపోర్ట్, కొన్నిసార్లు వాళ్ళకి సపోర్ట్గా, కొన్నిసార్లు న్యూట్రల్గా ఉంటుంది అనే మెంటాలిటీలో చంద్రబాబు వచ్చేసి చాలా జాగ్రత్తగా ఫ్లైట్ దిగిన కొన్ని గంటల్లోనే ఆయన జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇస్తూ ఒక లెవెల్లో రంగంలోకి దిగినట్టుగా tdp పార్టీ నుంచి, tdp మీడియా నుంచి వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. సో కౌంటింగ్ రోజుకి 6 రోజులు కూడా, మ్యాక్సిమం 6 రోజులు ఉంది. సో మీకేమనిపిస్తుంది, ఎవరిది గెలుపయ్యే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి. జగన్ will win లేదా చంద్రబాబు will win అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కావచ్చు, ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు కామెంట్ చేయండి. దాన్ని బట్టి ఎగ్జిట్ పోల్స్ దేవుడు ఎరుగు. మీలాంటి వాళ్ళు కరెక్ట్గా చెప్పగలుగుతారు. నేను ఎన్నో కామెంట్లు చూస్తుంటా మన ఛానల్లో. సో అందరికీ కూడా రాజకీయ విజ్ఞత, ఒక 200 కామెంట్లు ఉంటే అందులో ఒక 20 కామెంట్లైనా భలే రాసుకొస్తారు మ్యాటర్. సో అంత రాజకీయ విజ్ఞత ఉంది మన వాళ్ళకి. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కామెంట్ చేయండి.